నందలూరు మండలం నాగిరెడ్డిపల్లి పంచాయతీ పరిధిలోని గణపతి నగర్ మరియు గొల్లపల్లి గ్రామంలో ఈరోజు 20/11 నెల 2024వ తేదీ బుధవారం నాడు మాజీ ఎమ్మెల్సీ, తెలుగుదేశం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మరియు రాజంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ బత్యాల చెంగల్రాయుడు ఆదేశాల మేరకు తెలుగుదేశం శ్రేణులు నిర్వహించిన సభ్యత్వ నమోదు కార్యక్రమానికి విశేష స్పందన లభించిందని బత్యాల వర్గీయులు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, టీడీపీ శ్రేణులు గ్రామంలో ఇంటింటికి వెళ్లి తెలుగుదేశం సభ్యత్వం నమోదు చేసుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలను వివరించి సభ్యత్వాలు నమోదు చేస్తున్నామని తెలిపారు. కార్యక్రమంలో టీడీపీ నేతలు, మండల పార్టీ అధ్యక్షుడు జంగంశెట్టి వెంకట సుబ్బయ్య, ఉపాధ్యక్షుడు గొబ్బిల సుబ్బారాయుడు, మాజీ మండల వైస్ ప్రెసిడెంట్ పల్లె సుబ్రహ్మణ్యం, టీడీపీ మండల coordinators Ganganapalli Srinivasulu, Punagani Ramu, assembly coordinator Mallem Naresh royal, booth convener Borra Subbarayudu, Batyala PA Lakshmiprasad ఇంకా తదితరులు పాల్గొన్నారు.